హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో హైదరాబాదీ స్పెషల్ ధమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ముప్పావు కేజీ చికెన్ అయితే బాగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, జీరా పౌడరు, ధనియా పౌడరు, అలానే చికెన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. పెరుగు క్వాంటిటీ కొద్దిగా ఎక్కువైతే తీసుకున్నాను. అలానే బిర్యానీ స్పైసెస్ అనేవి కూడాను తీసుకున్నాను. నిమ్మరసం కూడాను పిండుకున్నాను. ఈ మొత్తాన్ని బాగా చేత్తో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టే విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకున్నాను. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకున్నాను. ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీలోనికి ఫ్రైడ్ ఆనియన్స్ మనము ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాము. ఇదిగోండి, ఈ విధంగా అలా వేయించుకుంటున్నాను. డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకుంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు తక్కువ ఆయిల్ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన ఆనియన్స్ని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తపాలతో వాటర్ అయితే పెట్టుకున్నాను. రైస్ కుక్ చేసుకోవడం కోసమని వాటర్ అనేది నేను తీసుకున్నాను. ఇందులోనికే బిర్యానీ స్పైసెస్ కూడాను యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, బాస్మతి రైస్ని అయితే నేను తీసుకున్నాను. ముందుగా నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. నేను రైస్ని ఈ ప్రాసెస్లో కుక్ చేస్తున్నాను కనుక ఈ ప్రాసెస్లో రైసు నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా వాటర్ మరిగిన తర్వాత రైస్ని క్లీన్ చేసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. బాగా కలుపుకుంటున్నాను. దీనిలోనికే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడాను యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము చికెన్కి మ్యారినేషన్ చేసినప్పుడు యాడ్ చేసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా కొద్దిగా చూసుకొని మనం సాల్ట్ అనేది ఇందులోనే యాడ్ చేసుకోవాలి. రైస్కి కూడాను పట్టాలి కదా సాల్టు, అందుకని రైస్కి కూడాను సపరేట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్కి ఇంకొక వైపు స్టవ్ ఆన్ చేసుకొని మనం ఎందులో అయితే దమ్ బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ వెజల్ పెట్టుకుంటున్నాను. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మనము ముందుగా యాడ్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అందులోనికి యాడ్ చేసుకుంటున్నాను.
రెండు ఒకే ఒకేసారి జరగాలి. రైస్ అవుతుంది కదా, ఇంకో సైడ్ ఇది పెట్టుకోవాలి. లేటుగా అయితే చేయకూడదు. సేమ్ ప్రాసెస్ వెంట వెంటనే అయితే చేసుకోవాలి. దానికి సీక్వెంట్గా అయితే రెండు కూడాను రైస్ను ఈ చికెన్ అనేది రెండు అట్ ఏ టైము ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలుపుకొని కాసేపు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంతలోగా రైస్ కూడాను చూస్తున్నాను. ఇదిగోండి, రైస్ అనేది సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయితే సరిపోతుంది. పూర్తిగా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సెవెంటీ పర్సెంటేజ్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గంజి వార్చుకుంటున్నాను. నేనైతే ఈ ప్రాసెస్లోనే రైస్ని కుక్ చేసుకుంటున్నాను. ఎక్కువ టైం కూడాను గంజి వార్చి ఉంచేయకూడదు. గంజి అంతా వెళ్ళిపోయిన తర్వాత రైస్ని వెంటనే మనము తీసుకోవాలి. చల్లగా అయ్యేంత వరకు ఉంచామంటే రైస్ అనేది ముద్దల్లాగా అయిపోతుంది. కనుక వెంటనే గంజి వార్చుకున్న వెంటనే రైస్ని అయితే తీసుకోవాలి. ఇంకా చికెన్ కూడాను కొద్దిగా కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, అందులో అనేది చికెన్ కుక్ చేసుకొని ఇలా కుక్ అయిన కొద్దిగా చికెన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. మనకి మరి గ్రేవీ అనేది కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉండాలి. గ్రేవీ అనేది మరి థిక్గా కుక్ చేసుకోకూడదు. ఇదిగోండి, బౌల్లోకి కొద్దిగా అయితే తీసుకున్నాను. రైస్ అనేది గంజి అనేది వార్చేసుకున్నాం కదా, ఇప్పుడు అందులో గంజి అనేది లేదు. ఇప్పుడు ఇలా వార్చుకున్న రైస్ని ఆ చికెన్ మీద లేయర్ లాగా అయితే మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా రైస్ అనేది మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ముందు ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే దీనిపైన వేసుకోవాలి. కొద్దిగా పుదీనా ఆకులు వేసుకుంటున్నాను. అలానే కొత్తిమీర కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర కూడాను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. నెయ్యిని కూడాను ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ముందుగా వేరే బౌల్లోకి కొద్దిగా చికెన్ తీసుకున్నాను కదా, ఆ చికెన్ కూడాను ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, ఈ చికెన్ కూడాను బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా రైస్ ఉంది కదా, ఆ రైస్ని కూడాను ఈ విధంగా లేయర్ లాగా మళ్ళీ సెకండ్ లేయర్ అనేది వేసుకోవాలి. మనము రైస్ క్వాంటిటీ ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా మనమైతే లేయర్స్ అడ్జస్ట్ చేసుకోవాలి. దీని మీదకి ఇంకొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ మనం ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ మళ్ళీ పుదీనా ఆకులు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. నెయ్యిని మళ్ళీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను.
కొద్దిగా ఫుడ్ కలర్ అనేది ఇదిగోండి ఇలా నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫుడ్ కలర్ కూడా పైన నేను కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు చపాతీ రోల్ చేసుకునే కాయిల్స్ ఉంటాయి కదా, ఆ కాయిల్ అనేది నేను కట్ చేసుకొని దీంట్లో దమ్ బిర్యానీ అనేది దాంట్లో మెయిన్ స్ట్రీమ్ కదా, ఆ స్ట్రీమ్ అనేది బయటకు వెళ్లకుండా ఈ విధంగా ఈ కాయిల్ని పెట్టుకుంటున్నాను. ఇదంతా స్టవ్ ఆన్లో పెట్టుకునే మనం ఈ ప్రాసెస్ మొత్తం చేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఇంకా దీనిపైన కూడాను కాయిలు ఎంత సరిపోతుందో అంత సైజ్ చూసుకొని కట్ చేసుకొని మొత్తం బాగా అంచులకి బయటికి స్ట్రీమ్ వెళ్లకుండా బాగా ప్రెస్ చేసుకొని పెట్టుకున్నాను. దీని మీద మూత పెట్టుకొని దీనిపైన బరువు ఏదైనా పెట్టుకోవాలి. స్ట్రీమ్ అనేది మెయిన్ మనకి రిమైనింగ్ రైస్ అనేది స్ట్రీమ్ ద్వారానే కుక్ అవుతుంది కనుక స్ట్రీమ్ అనేది బయటికి వెళ్లకుండా బరువును మాత్రం పెట్టుకోవాలి. స్ట్రీమ్ వెళ్ళిపోతే మాత్రం దమ్ బిర్యానీ అనేది ఆ ఫ్లేవర్ మంచిగా ఉండదు. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మన దమ్ బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం రండి. దానిపైన ఉన్న క్యాప్ తీసి అలానే కాయిల్స్ పెట్టుకున్నాం కదా, ఆ కాయిల్స్ కూడాను తీసేసాను. ఇదిగోండి ఈ లోపల కూడాను దమ్ అనేది బయటకు పోకుండా ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నాను కదా, చూడండి మన రైస్ రిమైనింగ్ థర్టీ పర్సెంటేజ్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక వెడల్పటి బౌల్లోకి పళ్ళెంలోనికి వేసుకుంటున్నాను. నాకు ఇది చాలా వేడిగా ఉంది కదా, వెనక పట్టుకోవడం అవ్వలేదు, అందుకే రిమైనింగ్ది గరిటతో వేసుకుంటున్నాను. చూడండి దమ్ బిర్యానీ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ స్మెల్ ఉంది చూసారా, దమ్ దమ్ బిర్యానీలో ఆ స్మెల్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే తినేయాలనిపిస్తుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే టేస్టీగా హైదరాబాదీ స్పెషల్ దమ్ బిర్యానీ అనేది అయిపోయింది. మధ్యలో రైస్ అనేది ప్లెయిన్గా కనిపిస్తుంది, మిగిలినది అనేది గ్రేవీతోని చికెన్ పీసులతోటి చూడండి ఎలా కనిపిస్తుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.